హాయ్ అందరికీ నమస్తే, నేను అరుణ. ఈరోజు వీడియోలో మనం వినాయక చవితి స్పెషల్ నైవేద్యాలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, అన్ని ప్రసాదాలు చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. bellam kudumulu, ఉండ్రాలు, అలానే ముదుగులు, పాల తాలికల పాయసం ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ టిప్స్తో చేస్తే పాయసం అలానే కుడుములు, ఉండ్రాలు చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ముందుగా bellam kudumulu కోసం 2 స్పూన్ల నేను పచ్చిశనగపప్పుని ఒకసారి వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకుంటున్నాను. ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ముందుగా మనము bellam kudumulu కోసము ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వెనక బ్రౌన్ పార్ట్ అనేది తీసేసానండి. 2-3 నిమిషాల పాటు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇంకో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల bellam కుడుములో మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లో ఇప్పుడు పావు కప్పు వాటర్ తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో దాంతోనే నేను పావు కప్పు అనేది నీళ్ళు తీసుకున్నాను. ఈ నీళ్ళు వేయడం వల్ల శనగపప్పు అనేది కొంచెం మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇందులో ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. తురిమిన బెల్లం కానీ తీసుకోవచ్చు. నేను బెల్లం పౌడర్ ఉంటే అది యూజ్ చేస్తున్నాను. బెల్లం మొత్తం కరిగిపోయి ఈ నీళ్ళు అనేది కొంచెం మరగాలన్నమాట. బెల్లం సిరప్ అనేది ఇది లో ఫ్లేమ్లోనే కొంచెం చేసుకుంటే త్వరగా అయిపోతుంది. దీంట్లోనే పావు టీ స్పూన్ కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. ఉప్పేసి మొత్తం కలుపుకున్న తర్వాత పచ్చిశనగపప్పు అనేది కూడా సాఫ్ట్గా బాగా ఉడికిపోయింది. ఇందులో పావు టీ స్పూన్ ఎలాచి పౌడర్ ఫ్లేవర్ కోసము. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత బెల్లపు సిరప్ అనేది కూడా పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఏ కప్పుతో అయితే నీళ్లు అలానే బెల్లం తీసుకున్నానో దానికి 1 కప్పు బియ్య పిండి తీసుకుంటున్నాను. కుడుములు రెసిపీ చేయడానికి తడి బియ్య పిండి ఉంటే చాలా బాగుంటుంది. అది లేకపోతే పొడి బియ్య పిండి అయినా తీసుకోవచ్చు. ఈ బెల్లపు సిరప్లో ఈ బియ్య పిండి మొత్తం కలిపేదాకా మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పిండి మనకి బాగా సాఫ్ట్గా కలుపుకుంటేనే ఉండ్రాళ్ళు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. లో ఫ్లేమ్లో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసేసి దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. వాటర్ అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు వాటర్ అనేది తక్కువైపోయి పొడి పిండి అనేది అలా కనిపిస్తూ ఉంటే కొంచెం వేడి నీళ్ళు చల్లుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఆ ఆవిరికి పిండి అనేది ఇంకా సాఫ్ట్ అయిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. వినాయక చవితి రోజు పొద్దున్నే హడావుడి లేకుండా ఈ ఒక్క రెసిపీ చేసుకుంటే 5 నైవేద్యాలు పెట్టినట్టేనండి. గణపతికి చాలా ఇష్టమైన ప్రసాదాలు ఇవి. ఒక ఆకు కానీ ఇలా చేతిపైన నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఈ ఆకు పైన నేను కూడా కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకున్నాను. ఇలా చేత్తో అప్పల్లాగా ఒత్తుకుంటున్నాను. ఈ ఒక్క మిశ్రమంతోనే నేను 5 డిజైన్స్ అన్నమాట. 5 డిజైన్స్ అంటే 5 ప్రసాదాలనే అనుకోవాలి. ఇలా అప్పల్లాగా చేసుకొని పెట్టుకుంటున్నాను. మన ఒక డిజైన్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, అస్సలు హడావుడి లేకుండా తక్కువ టైంలో ఇలా 5 నైవేద్యాలు పెట్టుకుంటే చాలా మంచిది. మన ఒక డిజైన్ అనేది అయిపోయింది. ఇంకొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా రెండు చేతుల మధ్యన ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇంకో డిజైన్ కూడా అయిపోయింది రౌండ్గా ఉండ్రాల్లాగా. మళ్ళీ ఇప్పుడు ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇంకొంచెం పిండిని తీసుకొని ఇలా మోదక్ షేప్ అన్నమాట, చేత్తో రౌండ్గా చేసుకొని పైన కొంచెం మోదక్ లాగా చేసుకొని దీనికి ఇంకా కొంచెం అట్రాక్షన్ లాగా మోదక్ డిజైన్కి ఇలా కొంచెం నేను స్పూన్తో డిజైన్ చేస్తున్నాను నిలువుగా. ఇలా డిజైన్ చేసుకుంటే మనకి మోదక్ లాగా కనిపిస్తుంది. గణపతికి చాలా ఇష్టమైన ప్రసాదాలండి ఇవన్నీ. చూసారు కదా, ఇలా సింపుల్గా చేసుకుంటే తక్కువ టైంలో అయిపోతుంది. ప్లస్ పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు మనము. ఇది ఒక డిజైన్ అయిపోయింది. ఇప్పుడు ఆకుపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని కొంచెం ఆకు డిజైన్లో చేసుకుంటున్నాను. మనకు నచ్చిన డిజైన్లో చేసుకోవచ్చు. ఇలా దీనికి అప్పల్లాగా చేసిన తర్వాత ఒక సైడ్ నుంచి ఆకుని ఇలా ఫోల్డ్ చేస్తే ఒక సైడ్కి, అంటే ఒక ఆకు మనం ఫోల్డ్ చేసినప్పుడు ఎలా అయితే షేప్ వస్తుందో అలా వచ్చింది. దీనిపైన జస్ట్ ఆకుల పైన ఉండే చారలాగా ఇలా పైనుంచి స్పూన్తో ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ లీఫ్ లాగానే కనిపిస్తుంది కదండి డిజైన్. ఇది ఒక డిజైన్ ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకుంటున్నామో మనము. ఇప్పుడు మిగిలిన పిండితో కూడా మనము చేత్తో చిన్న చిన్న బాల్ లాగా చేసుకొని ఇలా కొంచెం పొడుగ్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా ఏళ్ళతో కొంచెం ఒత్తితే డిజైన్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకున్నామో మనము. 3 కానీ 5 కానీ 7 కానీ అలా నైవేద్యంగా పెట్టుకుంటాం కదండి. నేను కలిపిన పిండికి అన్ని 3 3 అయినవి. వీటిని ఇప్పుడు మనము ఉడికించుకుందామండి ఆవిరి పైన. నేను ఇడ్లీ ప్లేట్లో ఉంటున్నాను కాబట్టి దీంట్లో నేను నెయ్యి అప్లై చేసేసి ఈ ఆకు డిజైను అలానే అప్పలున్న డిజైన్ని ఒక్కొక్కటిగా పెట్టుకుంటున్నాను. నెయ్యి మొత్తం అప్లై చేసుకున్న అన్ని ప్లేట్స్కి. అలానే ఇంకో ప్లేట్లో మిగిలిన పెట్టుకొని ముందుగానే నేను ప్రీ హీట్కి 5 మినిట్స్ ముందు పెట్టాను. ఆ వాటర్ అనేది కొంచెం బాయిల్ అయిపోయింది. ఇలా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఇడ్లీ ప్లేట్లని పెట్టుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ దాకా అండి, 12 నుంచి 15 మినిట్స్ దాకా ఉడికించుకుంటే ఈ స్టీమ్కి ఇవి బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి.
15 మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదండి, అసలు ఇలా టచ్ చేస్తే ఏలకి తగలట్లేదు. అయితే మనకి కరెక్ట్గా ఆవిరికి ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఇది చల్లారిన తర్వాత తీసుకుందాం మనం ప్లేట్లో నుంచి. ఈ కంప్లీట్లీ చల్లారిందండి. ఇప్పుడు వీటి అన్నిటిని తీసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూసారు కదండి, మనం ఒక్క పిండితోనే 5 రకాల నైవేద్యాలు ప్రిపేర్ చేసుకున్నాము. గణపతికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాలు, ముదుగులు చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. మీరు కూడా ఈ గణపతికి తప్పకుండా ట్రై చేయండి అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి డిఫరెంట్ స్టైల్లో చేసి అందంగా ప్లేట్లో పెడితే వినాయకుడికి చాలా బాగుంటుంది. వినాయక చవితి సందర్భంగా ఈ రెసిపీలు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అప్పలను నేను కొంచెం తుంచి చూపిస్తున్నాను. ఇవి ఎక్కువ టైం దాకా గట్టి పడకుండా ఫ్రెష్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మన రెండో రెసిపీ అయిన పాల తాలికల పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. పాల తాలికల పాయసం కోసం ముందుగా పావు కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యంని మీరు ఎక్కువ టైం ఉందనుకుంటే నార్మల్ వాటర్లో నానబెట్టుకోవచ్చు. నేను హాట్ వాటర్లో నానబెడుతున్నాను 30 నిమిషాల ముందు. హాట్ వాటర్లో నానబెట్టడం వల్ల మనకి తక్కువ టైంలోనే చాలా సాఫ్ట్గా నానుతుంది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు, అంటే నేను ఒక టీ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఒక టీ గ్లాస్ అంతా తురిమిన బెల్లం తీసుకొని అందులోనే హాఫ్ గ్లాసు వాటర్ తీసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బెల్లం మొత్తం బాగా కరిగించుకోవాలి. మనకి పాకం ఏం అవసరం లేదు. ఈ బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా నీళ్లు ఇలా మరిగితే సరిపోతుంది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనము దీన్ని తీసుకుందాము. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు బియ్య పిండి తీసుకుందాం. నేను ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో ఆ కప్పుతోనే 3/4 కప్పు బియ్య పిండి తీసుకున్నాను. ఈ బియ్య పిండిని కలపడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో ఒక టీ స్పూను బెల్లం పౌడర్ తీసుకున్నాను. మన పాల తాలికలు అనేది చప్పగా ఉండకుండా ఉండడానికి ఇలా బెల్లం వాటర్లో బెల్లం వేసుకొని చేయడం వల్ల తాలికలు అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ బెల్లం అంతా కరిగిపోయి నీళ్లు కొంచెం మరిగిన తర్వాత ఇందులో బియ్యపిండి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేరే ప్లేట్లో ఈ పిండిని తీసుకొని వేడిగా ఉన్నప్పుడే చేత్తో కలుపుకుంటే బాగా సాఫ్ట్గా వస్తుందండి. తాలికలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం వేసిన వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ వాటర్ అనేది తక్కువైపోతే కొంచెం హాట్ వాటర్ అనేది పైనుంచి చల్లుకొని పిండిని కలుపుకోండి. ఈ పిండిని వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. ఒకవేళ వేడిగా ఉంది చేత్తో తాకలేము అనుకుంటే చేయిని కొంచెం తడిపి పిండిని కలుపుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ పిండిని బాగా ముద్దలాగా కలిపి చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఇలా సాఫ్ట్గా వస్తే దీంట్లో జిగురు అనేది వస్తుందన్నమాట. ఇలా జిగురు ఫామ్ రావడం వల్ల తాలికలు ఇరగకుండా చక్కగా ఉడుకుతాయి పాయసంలోకి. ఈ పిండిలో నుంచి నేను కొంచెం పిండి ముద్ద అంటే చిన్న ఉసిరికాయ అంతా పిండిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. పిండి ముద్ద అనేది పాయసాన్ని చిక్కగా చేసుకోవడానికి యూజ్ చేసుకోవాలన్నమాట. అందుకనే కొంచెం పక్కన పెట్టాను. ఇప్పుడు తాలికలు ఎలా చేయాలనేది నేను కొంచెం పిండి తీసుకొని ఇలా బోర్డు పైన కానీ చేతిలో కానీ నెయ్యి రాసుకొని ఇలా చాలా సింపుల్గా ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే రోలింగ్ లాగా ఇలా రౌండ్గా వచ్చేస్తుందండి పొడుగ్గా. చూసారు కదా, ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటే తాలికలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే చాలా తక్కువ టైంలో అయిపోవాలి అనుకుంటే జంతికల గొట్టంలోకి ఇలా 3 రంధ్రాలది కానీ 5 రంధ్రాలది కానీ ప్లేట్ ఉంటే ఈ జంతికల గొట్టానికి ఆ ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పిండి ముద్దని లోపల వేసుకొని సెట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టీ గ్లాసులంతా వాటర్ తీసుకొని వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. పూర్తిగా వాటర్ లేకుండా సగ్గుబియ్యం అనేది పర్ఫెక్ట్గా నానినాయి. ఇవి ఎక్కువసేపు మనం హాట్ వాటర్లో నానబెట్టాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించవలసిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది.
సగ్గుబియ్యాన్ని
పూర్తిగా ఉడికించకుండా సగం వరకే ఉడికించాలి. ఇలా సగ్గుబియ్యము ఉడికిన తర్వాత ఇందులో నేను 3 కప్పులు అంటే 3 టీ గ్లాసులంతా మిల్క్ తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ అండి, 500 ml milk తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే కొంచెం కలుపుకుంటున్నాను. దీన్ని ఇంకో 2-3 నిమిషాలు మనము పాలు కొంచెం మరిగించుకొని సగ్గుబియ్యం ఉడికించుకుంటే సరిపోతుంది. ముందుగా నేను కొంచెం పిండి ముద్దను తీసాను కదా, దాంట్లో కొంచెం వాటర్ అనేది వేసుకొని ఈ పిండి ముద్దని బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలా లిక్విడ్ లాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు మనము పక్కన పెట్టేసి సగ్గుబియ్యం పాలు ఒకసారి కలుపుకుందాము.
దీన్ని
పాలు అనేది ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనము ముందుగా జంతికల గొట్టంలో పిండి పెట్టుకున్నాం కదండి, ఈ జంతికల గొట్టాన్ని తీసుకొని కొంచెం ఒత్తి దీంట్లో నుంచి పిండి అనేది కొంచెం బయటకు వచ్చిన తర్వాత కొంచెం కొంచెం ఒత్తుకుంటూ ఇలా చేత్తో కట్ చేసుకుంటూ పాలలో వేసుకోవాలి. ఇలా పాలు వేడిగా ఉంటుంది కాబట్టి ఇవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. అలానే చక్కగా ఉడుకుతాయి అన్నమాట, అసలు విరగకుండా. మరి పొడువుగా కాకుండా ఇలా మీడియం సైజు లాగా ఒత్తుకొని చేత్తో కట్ చేసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనము జంతికలు వేసినట్టు వేస్తే మళ్ళీ గరిటెతో బ్రేక్ చేయాల్సి వస్తుంది. దీనంత పొడవు ఉంటే సరిపోతుంది, మరీ పొడువుగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజు లాగా ఒత్తుకొని చేత్తో కట్ చేసుకుంటూ అన్ని పాలికలని ఇలా వేసుకోవాలి. గరిటెతో కంటిన్యూగా తిప్పకుండా స్లోగా అప్పుడప్పుడు మధ్యలో తిప్పితే అసలు బ్రేక్ అవ్వకుండా చక్కగా ఉడుకుతాయి. ఇలా కొంచెం ఉడికొచ్చిన తర్వాత 2-3 నిమిషాల తర్వాత ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది.
పచ్చి కొబ్బరి
వేసిన తర్వాత ఇంకో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పాలికలు ఉడికిందా లేదా అని చెప్పి పాలికలను కొంచెం నొక్కి చూస్తే మనకి క్లియర్గా తెలుస్తుంది. ఒక పాలికలను ఇలా తీసుకొని ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకొని చూస్తే అది ఈజీగా బ్రేక్ అయిపోతుంది. చూసారు కదా, చాలామంది పాలికలు పాలు వేసినప్పుడు విరిగిపోతూ ఉంటాయని చెప్తారు. ఈ టిప్స్తో చేస్తే చక్కగా వస్తుంది, రెసిపీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. 3 నిమిషాల తర్వాత ఇందులో మనము ముందుగా కొంచెం పిండి ముద్దం కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నాను. అది యాడ్ చేయడం వల్ల ఇది చాలా చిక్కగా ఫామ్ అవుతుంది. చూసారు కదా, ఇది చల్లారే కొద్దీ ఇంకా చిక్కగా వస్తుంది పాయసం అనేది. మన పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇందులో పావు టీ స్పూన్ ఎలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. అలానే ముందుగా మనము బెల్లపు సిరప్ అనేది రెడీ చేసుకున్నాం కదా, అది కంప్లీట్లీ చల్లారింది. బెల్లపు సిరప్ అనేది కంప్లీట్లీ చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. నేను ఇప్పుడు స్టవ్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేశాను. లో ఫ్లేమ్లో పెట్టేసి బెల్లపు సిరప్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల పాలు అనేది కూడా అసలు విరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మొత్తం ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ లోలోనే ఉందండి. నేను గ్యాస్ స్టవ్ అనేది బంద్ చేయలేదు. ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు పాల తలికలు చేసేటప్పుడు పాలు అనేది విరిగిపోతున్నాయి అనుకుంటే స్టవ్ బంద్ చేసేసి కూడా బెల్లం సిరప్ అనేది వేసుకోవచ్చు.
చూసారు
కదండి, మన పాల తాలికల పాయసం అనేది కూడా రెడీ అయిపోయింది. ఇలా మనం ఈరోజు 2 ప్రసాదాలు సిద్ధం చేసుకున్నాము. 5 రకాల కుడుములు డిజైన్స్ మరియు అలానే జంతికల గొట్టంతో చేసిన పాల తాలికలు. మీరు కూడా ఈ రెసిపీలు ట్రై చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్.
Please subscribe. Thank you for watching.